అందాల భామల కోసం ఇక అందాల పోటీల చూడు పిన్నమా అన్నట్లు మొత్తం మీద ఇలా అందాల పోటీల కోసం revanth reddy పోతే ట్రాఫిక్ ఆగుతుంది. వచ్చిన కొత్తలు ఏం చెప్పిండోళ్ళ మన రేవంత్ సారు, నేను సామాన్య మానవుని లెక్క పోతా, సామాన్య జనాల లెక్క పోతా, రోడ్డు మీద నేను పోతే ట్రాఫిక్ ఆపాల్సిన పని లేదు, వాళ్ళ టైం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళ టైం అసలే వేస్ట్ చేయొద్దు అని చెప్పేసి చెప్పిండు కదా అప్పట్లో. ఇవాళ సార్వారు పోతుండ్రంటే జూబిలీ హిల్స్ గడీల నుంచి, జూబిలీ హిల్స్ ప్యాలెస్ నుంచి సార్వారు బయలుదేరిండ్రంటే జూబిలీ హిల్స్ చెక్ పోస్ట్ కాడికి వెళ్ళి ఇక్కడ మొదలు పెడితే ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ దాకా గంటల కమానం ట్రాఫిక్. సారు వారు తయారవు ఎప్పుడైతే పల్లపులు వేస్తారో ఆ పల్లపులు వేసిన కాడికి వెళ్ళి ఇక్కడ ట్రాఫిక్ ఆపుతారు అన్నట్టు. నేను ట్రాఫిక్ ఆపను, నాకు అసలు ట్రాఫిక్ ఆపడే వద్దు, సామాన్య మానవులు లెక్క పోతా, నేను జెట్ పైలట్లో పోవచ్చు కానీ మొత్తం మీద ఒక సాధారణ టికెట్ మీద పోతా అని చెప్పేసి చెప్పిండు revanth reddy సారు. మాట్లాడిండు. ఆయన మాట్లాడిన దానికి ఇప్పుడు చేసేదానికి అంత విరుద్ధం, చెప్పేదానికి చేసేదానికి పొంతలేదు. సరే సారు వారి కోసం ఆపిండ్రంటే అది వేరు. ఇలా అందాల భామలందరూ ఆడికి పోయిర్రు, ఏడికి నాగార్జున సాగర్ పోయిండ్రు, బుద్ధ భవనాన్ని పరిశీలించిండ్రు, అట్లనే నాగార్జున సాగర్ పోయిండ్రు. ఇక నాగార్జున సాగర్ పోతాండ్రు అని చెప్పేసి రోడ్డు మీద ట్రాఫిక్లు మొత్తం ఆపేసిరట. అందాల భామల కోసం ట్రాఫిక్ ఆపేంత కర్మ పట్టింది రాష్ట్రానికి. ఇలా చూసిండ్రా, వాళ్ళు చాలా వివిఐపీలు కదా, ఇంపార్టెంట్ పని మీద పోతుర్రు కదా. ఈడ వీళ్ళందరూ ఇంపార్టెంట్ పనుల మీద పోయేటోళ్ళందరూ పనులు ఆపుకొని అందాల భామల కోసం ఆగాలి, వాళ్ళు గంటల తరబడి మొత్తం మీద ట్రాఫిక్ ఆపుతారు. ఈ కథ ఉన్నది. ఊరంతా ఒక పాట అయితే ఊర విసుకది ఇంకొక పాట అన్నట్టున్నది లేదు మన revanth reddy సార్ది. అందాల భామల నాగార్జున సాగర్ ట్రిప్ కోసం ట్రాఫిక్ ఆంక్షలు, ఇబ్రహీంపట్నంలో విఐపి మూవ్మెంట్ అని వాహనాలను ఆపేసిన పోలీసులు. నేను ముఖ్యమంత్రిని పోంగనే నాకు ఆపద్దు, నేను ముఖ్యమంత్రిని పోతానా నాకు ఆపద్దు అని చెప్పిన ఆయన ఇలా అందాల భామల కోసమే ట్రాఫిక్. స్పెషల్ స్పెషల్ సమీక్షలలో మరి ఇంతగానం ఇంట్రెస్ట్ ఏందో మనకు తెలియదు కానీ స్పెషల్ అంటే స్పెషల్ సమీక్షలు, ఆ సమీక్షలలో పాల్గొంటారు, ఆ అందాల భామల పోటీలలో పాల్గొంటారు, ఆడ కూర్చుంటారు, మంచిగా వీక్షిస్తారు, చప్పట్లు కొడతారు, కేరింతలు కొడతారు, రాష్ట్ర ప్రయోజనాల మీద మాత్రం దెబ్బ కొడతారు. అలా చప్పట్లే వాళ్ళు ఎన్నిసార్లు చప్పట్లు కొడితే అన్నిసార్లు రాష్ట్ర ప్రయోజనాల మీద దెబ్బ పడుతుందని తెలుసుకోవాలి. ఇక్కడ ఇబ్రహీంపట్నంలో విఐపి అని చెప్పేసి, విఐపి ఆంక్షలు అని చెప్పేసి ట్రాఫిక్ని ఆపేసిండ్రట. ఈ కథ అడిగేటోళ్ళు లేరిగా, మాదే రాష్ట్రం, మమ్మల్ని అడ్డుకునేటోళ్ళు ఎవరు, మమ్మల్ని ఆపేటోళ్ళు ఎవరు అని ముచ్చట తెర మీదకి వచ్చింది. ఈ పరిస్థితి ఇక్కడ చూస్తా ఉన్నాం. పరిస్థితి అదుపు తప్పడంతో ప్రభుత్వం మీద తీవ్ర అసహనం వ్యక్తం చేసిన వాహనదారులు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం.